LakshmiDevi మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఈ చిన్న తప్పులు చేయకండి. నమస్కారం. ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవడం లేదా? అప్పుల బాధ వేధిస్తోందా? అయితే మీరు LakshmiDevi అనుగ్రహాన్ని పొందే విషయంలో ఎక్కడో చిన్న తప్పు చేస్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో సాక్షాత్తు ఆ మహాలక్ష్మి మీ ఇంట్లోకి నడిచి రావాలంటే ఏం చెయ్యాలో, ఏ పనులు అస్సలు చెయ్యకూడదో పూర్తి వివరంగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో ఒక అద్భుతమైన పరిహారం చెప్పబోతున్నాను. LakshmiDeviకి ఇష్టమైన పనులు. శుభ్రత. LakshmiDevi స్వచ్ఛత ఉన్నచోట ఉంటుంది. సూర్యోదయానికి ముందే ఇల్లు ఊడ్చడం, గడపకు పసుపు కుంకుమ పెట్టడం గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. దీపారాధన. ప్రతిరోజూ సాయంత్రం గోధూళి వేళ, అంటే దీపం పెట్టే సమయంలో ఇంట్లో ఖచ్చితంగా దీపముండాలి. ఆ సమయంలో నిద్రపోకూడదు. స్త్రీలను గౌరవించడం. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సంతోషంగా ఉంటారో అక్కడ LakshmiDevi తాండవిస్తుంది. లక్ష్మి వెళ్ళిపోయే పనులు ఇవి అస్సలు చేయకండి. మురికి బట్టలు ధరించడం, సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడ్చడం, ఉప్పును లేదా పాలను రాత్రిపూట ఇతరులకు అప్పుగా ఇవ్వడం, పెద్దలను గురువులను అవమానించడం. ఒక శక్తివంతమైన పరిహారం. LakshmiDevi అనుగ్రహం కోసం శుక్రవారం నాడు ఒక ఎర్రటి గుడ్డలో ఐదు గోమతీ చక్రాలు, కొంచెం పచ్చకర్పూరం వేసి మీ బీరువాలో ఉంచండి. ఇది ధనాన్ని ఆకర్షించే అయస్కాంతంలా పనిచేస్తుంది. చూశారుగా, భక్తితో పాటు ఈ చిన్న మార్పులు చేసుకుంటే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం మహాలక్ష్మ్యై నమః.